హరివిల్లు వర్ణాలు. చూడలేని పిల్లలు. రంగులు ఒకే రంగుల ప్రపంచాన్ని హాయిగా ఆస్వాదించాల్సిన పిల్లలు అసలు ఆ రంగులేంటో గుర్తించలేక కలర్ల పేరు తెలియకపోవడం దీనికి కారణం కాదు. వాళ్ల కంటికి అన్ని రంగులు ఒకేలా కనిపిస్తుండటం వల్లే ఈ సమస్య తలెత్తుతోంది. దానికి కారణమేంటి? నివారించడం ఎలా? ప్రస్తుతం చాలామంది పిల్లల్లో చిన్న వయసులోనే రెటీనా సమస్యలు తలెత్తుతున్నాయి. రంగులను గుర్తుపట్టలేక ఇబ్బందులు పడుతున్నారు. ఎక్కువసేపు టీవీ, ఫోన్లు చూడటమే ఈ దుస్థితికి ప్రధాన కారణం. గత నాలుగేళ్లలో ఇలాంటి కేసులు దాదాపు 5 రెట్లు పెరిగాయని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మన దేశంలోని మెట్రో నగరాల్లో ప్రతి ఐదుగురు బాలల్లో ఇద్దరు, గ్రామీణ ప్రాంతాల్లో ఒకరు రంగులను సరిగ్గా గుర్తించలేకపోతున్నట్లు ఒక అధ్యయనంలో తేలింది. హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం సహాయ ఆచార్యులు శివరాం మాలే కలర్ విజన్ డెఫిషియెన్సీ అంశంపై పరిశోధన చేశారు. రంగులన్నీ ఒకేలా కనిపించడాన్ని ఆరంభంలోనే గుర్తించే ఏర్పాట్లు దేశీయంగా లేవు. దాంతో అది తీవ్రమైతేగానీ బయటపడటం లేదు. ఆ సమస్యను ప్రారంభదశలోనే గుర్తించేందుకు రిషివి కలర్ ఇల్యూజన్ ప్రొటోటైప్ యాప్ను శివరాం అభివృద్ధి చేశారు. ఆన్లైన్ విద్యతో అరచేతుల్లోకి. లాక్ డౌన్ సమయంలో ప్రారంభమైన ఆన్లైన్ తరగతుల వల్ల నర్సరీ, ఎల్కేజీ చదివే పిల్లలు మొదలు డిగ్రీ విద్యార్థుల వరకు అందరి చేతుల్లోకి ఫోన్లు, ట్యాబ్లు వచ్చి చేరాయి. మొదట్లో చదువుకోవడానికి అలవాటైన ఫోన్లు కాలక్రమంలో వ్యసనంగా మారిపోయాయి. తినేటప్పుడు, పడుకునేటప్పుడు ఫోను చేతిలో లేకుంటే గడవని దుస్థితి ఏర్పడింది. ఆ అలవాటు చదువును దెబ్బతీయడంతో పాటు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తోంది. ప్రస్తుతం ప్రైవేటు పాఠశాలల్లో చదివే పిల్లల్లో 79% మంది పిల్లలు స్మార్ట్ఫోన్కి అలవాటు పడ్డారు. ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థుల్లో 63.7% మంది ఫోన్ లేనిదే ఉండలేకపోతున్నారు. 2018 కంటే ముందు 29.6%గా ఉన్న ఫోన్ల వినియోగం ఆ తర్వాత 68.6%కి పెరిగింది. ఆ అలవాటును మాన్పించేందుకు వైద్యులను సంప్రదించాల్సి వస్తోందంటేనే పిల్లలు ఫోన్లకు ఎంతలా బానిసలుగా మారుతున్నారో అర్థమవుతుంది. ఎలక్ట్రానిక్ పరికరాలను ఎక్కువగా ఉపయోగించడం వల్ల మయోపియా, దగ్గరి దృష్టి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఫోన్లు, ట్యాబ్ నుంచి వచ్చే నీలికాంతి శరీరంలోని మెలటోనిన్ అనే హార్మోన్ మీద ప్రభావం చూపుతుంది. అది క్రమంగా నిద్రలేమికి దారితీస్తుంది. ఫలితంగా ఊబకాయం, వినికిడి సమస్యలు, కంటి వ్యాధులు చుట్టుముడతాయి. అంతేకాక ప్రాణాంతక ట్యూమర్లు సైతం కోరలు చాచే ప్రమాదం పొంచి ఉంది. సెల్ఫోను ఎక్కువగా వాడే పిల్లల్లో మానసిక పరిస్థితి సరిగ్గా ఉండటం లేదని వైద్యులు చెబుతున్నారు. ప్రతి చిన్న విషయానికి పేచీ పెడుతూ ఏం అడిగినా విసుగ్గా సమాధానాలు చెబుతున్నారని, వాళ్లలో ఏకాగ్రత లోపించి చురుకుదనం తగ్గిపోతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆలోచనా విధానం సైతం మారిపోతోందని హెచ్చరిస్తున్నారు. తల్లిదండ్రులతోనే సాధ్యం. పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో తల్లిదండ్రులదే కీలక పాత్ర. వీలైనంత వరకు పిల్లలను ఫోన్లకు దూరంగా ఉంచాలి. ఉదయం పూట, సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక ఫోన్లకు బదులు పిల్లలకు క్రికెట్, వాలీబాల్, చెస్ లాంటి ఆటలు అలవాటు చేయాలి. లేదంటే సంగీతం, డాన్స్ వంటి వాటిలో శిక్షణ ఇప్పించాలి. ఫోన్ల వైపు కాకుండా పుస్తకాలు చదవడం, వ్యాయామం మీదకు వారి మనసును మళ్లించాలి. దేశానికి భవిష్యత్తు అయిన పిల్లల ఆరోగ్యం పట్ల ప్రభుత్వాలు ప్రత్యేక శ్రద్ధ చూపడం తప్పనిసరి. చైనాలో మైనర్లకు రాత్రి 10 నుంచి ఉదయం 6 గంటల వరకు ఇంటర్నెట్లోని చాలా సేవలు అందుబాటులో ఉండవు. 8, 15 ఏళ్ల వయసు పిల్లలు గంటకు మించి ఫోన్ వాడకుండా అక్కడి ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకుంటోంది. చిన్నారులు, యువత ఎక్కువగా ఫోన్లకు అలవాటు పడకుండా Cyber Space Administrative of China CSC కీలక నిబంధనలు అమలు చేస్తోంది. మన దగ్గర అలాంటి వాటిని ఆచరణలోకి తెచ్చే అవకాశాలను ప్రభుత్వాలు పరిశీలించాలి.
ఎడతెగకుండా ఫోన్లలో మునిగిపోతుండటం వల్ల పిల్లల్లో తలెత్తే ఆరోగ్య సమస్యలపై తల్లిదండ్రుల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలి. అప్పుడే భావి భారతం దృఢంగా రూపుదిద్దుకుంటుంది.